Hello friends, Guppedantha Manasu serial July nineteen episode చూద్దామండి. హైలైట్స్ చూద్దాం. లాస్ట్ ఎపిసోడ్లో రిషిని చూడగానే రీ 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 అంటారు కదా, రంగా ఏమో రా రా రంగా అంటాడు. ఇప్పుడు రా రంగా పోలికలతో ఉన్నది రిషినా కదా తెలుసుకోవాలని శైలేంద్ర దేవయాని అయితే అనుకుంటూ ఉంటారు. ఇంకా ధనరాజుకి ఇష్టం లేకున్నా బలవంతంగా అతడి పెళ్లి చూపులకు తీసుకెళ్తాడు. అక్కడ చూ రంగాన్ని చూసి షాక్ అవుతారు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. సరోజను పెళ్లి చేసుకోవాలని ధనరాజ్ ఆశపడతాడు. పెళ్లి చూపులకు ధనరాజుతో కలిసి శైలేంద్ర దేవయాని వస్తారు. రంగాపై ఇష్టంతో ఈ పెళ్లి చూపులను చెడగొట్టాలని బుజ్జితో కలిసి సరోజ ప్లాన్ చేస్తుంది. ఊరు మొదట్లోనే ధనరాజు కారును బుజ్జి అడ్డగిస్తాడు. రంగాతో సరోజ క్లోజ్గా కలిసి దిగిన ఫోటోలను వారికి చూపిస్తాడు. ఆ ఫోటోలో రిషి పోలికలతో ఉన్న రంగాను చూసి దేవయాని శైలేంద్ర షాక్ అవుతారు. బుజ్జి ద్వారా రంగా వివరాలు ఆరాలు తీస్తారు. ఆ ఫోటోలో సరోజతో ఉన్నది రిషిని అని దేవయాని అనుమానపడుతుంది. రిషి కనిపించకుండా పోయాడు, కానీ చనిపోలేదు కదా, ఎవరికీ తెలియకుండా అతడే ఇక్కడ ఉంటున్నాడు కావచ్చని తన కొడుకుతో అంటుంది దేవయాని. ఫోటోలో సరోజ రంగా క్లోజ్నెస్ చూసి వాడిద్దరి మధ్య ఏదో ఉందని ధనరాజు అనుమానపడతాడు. పెళ్లి చూపులు చూడకుండానే వెనక్కి వెళ్ళిపోదామని శైలేంద్రతో అంటాడు ధనరాజు. కానీ రంగా గురించి ఆరా తీయడానికైనా ఈ పెళ్లి చూపులకు వెళ్ళాలని దేవయాని ఫిక్స్ అవుతుంది. ఒక్కోసారి మన కళ్ళు మనల్ని మోసం చేస్తాయని బుజ్జి చెప్పింది నిజమో కాదో తెలియడానికైనా పెళ్లి చూపులకు వెళ్దామని బలవంతంగా ధనరాజును ఒప్పిస్తారు. ఈ పెళ్లి చూపుల ద్వారా రంగానే రిషి రిషినో రంగానో రంగానే రిషియో కాదో తెలుసుకోవాలని అనుకుంటారు. ఇక రంగా గురించి శైలేంద్ర పదే పదే బుజ్జిని అడగడం చూసి ధనరాజు అనుమానపడతాడు. అతడి గురించి ఎందుకు అడుగుతున్నారని అంటాడు. శైలేంద్ర మాత్రం సమాధానం ఇవ్వడు. పెళ్లి చూపులను చెడగొట్టడానికి బుజ్జితో కలిసి వేసిన ప్లాన్ ఫెయిల్ అవ్వడంతో సరోజ అయితే చాలా కంగారు పడిపోతుంది. ఇక సరోజ ఇంటికి వస్తాడు పెళ్లి కొడుకైన ధనరాజ్. సంజీవయ్యకు దేవయాని శైలేంద్రలు మేడం సార్ అని పరిచయం చేస్తాడు ధనరాజ్. అది చూసి సంజీవయ్య కంగారు పడతాడు. చిన్నప్పటి నుంచి తల్లి తనకు మొదటి గురువుగా ఉందని, అందుకే మేడం అని పిలవడం అలవాటైందని ధనరాజ్ అయితే కవర్ చేస్తాడు. తమ్ముడి చేత సార్ అని పిలిపించుకోవడం తనకి ఇష్టమని శైలేంద్ర అబద్ధం ఆడతాడు. ఇక పెళ్లి చూపుల్లో సంజీవయ్య అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తూనే రంగా కోసం ఇంట్లో వెతుకుతూ ఉంటారు దేవయాని శైలేంద్ర. వారి వాలకం చూసిన ఆ పెళ్లి చూపుల కోసం వచ్చారా, ఏదైనా పరిశోధన కోసం వచ్చారా అని ధనరాజు అయితే అనుమానపడుతూ ఉంటాడు. ఇక సరోజకు రంగా అనే బావ ఉన్నాడట కదా అని సంజీవయ్యను అడుగుతుంది దేవయాని. రంగా ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాడని సంజీవయ్య ఆమెకు బదులిస్తాడు. పేరుకే బంధువులం కానీ ఆస్తిలో హోదాలోనే కాకుండా ఎందులోనూ తమకు రంగాకు పోలిక లేదని దేవయానితో అంటాడు సంజీవయ్య. ఇక సరోజతో రంగాకు అతడితో ఎలాంటి సంబంధం లేదని చెప్తాడు. రంగాన్ని కూడా పెళ్లి చూపులకు రమ్మని చెప్పానని దేవయానితో చెప్తాడు సంజీవయ్య. ఇక సరోజ పెళ్లి చూపుల కార్యక్రమానికి రంగా వెళ్ళడం వసుధారకు ఇష్టం ఉండదు. ఆ పెళ్లి చూపులకు మీరు వెళ్ళడం అవసరమా అని అంటుంది సరోజ.
అని అంటుంది. సరోజ ఈ పెళ్లి చూపులను చెడగొట్టాలని చూస్తుందని, అలా జరగకుండా ఉండాలని వెళ్తున్నానని రంగా అంటాడు. పెళ్లి వాళ్ళతో తాను సరోజ బావా మరదళ్ళం, తాను నేను సరోజ బావా మరదళ్ళు మాత్రమేనని, మా మధ్య ఎలాంటి సంబంధం లేదని చెప్తే గొడవ సెట్ అయిపోతుందని వస్తార అనుమానాలను అన్ని రంగా క్లియర్గా చెప్పేస్తాడు. ఇక రంగాకు రాధమ్మ ఫోన్ చేసి సరోజ పెళ్లి చూపుల దగ్గరకు వెంటనే రమ్మని అంటుంది. వస్తారని తీసుకొని సరోజ ఇంటికి బయలుదేరతాడు రంగా. మరోవైపు సరోజ పెళ్లి చూపుల్లో కూర్చున్న ఆమెను చూడటానికి ధనరాజు ఇష్టపడడు. అప్పుడే రిషి ఇంట్లోకి ఎంట్రీ ఇవ్వడంతో అతడిని చూసి శైలేంద్ర, దేవయాని షాక్ అవుతారు. ఇంట్లోకి వెళ్ళబోయే ముందు వస్తారాను రాధమ్మ వెళ్తూ ఉంటే ఎక్కడికి మీరు వెళ్తున్నారు పెళ్లి చూపులు ఆపడానికి అని చెప్పి వస్తారని ఇక్కడే ఉండండి మీరు, నేను నాన్నమ్మ వెళ్తామని చెప్పి వెళ్ళిపోతారు. ఇంకా రంగాన్ని చూసి చాలా షాక్ అయిపోతారు దేవయాని శైలేంద్ర. ఇంకా రంగా దగ్గరకు రాగానే ఇద్దరు లేచి నిలబడతారు. అది చూసి సంజీవయ్య ఆశ్చర్యపడిపోతాడు. నువ్వు రిషివా అని రంగాని అడగాలని అనుకుంటాడు శైలేంద్ర. కానీ మాట రాదు. రీ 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 అంటూ తడబడిపోతూ ఉంటాడు. రంగాన్ని చూసి వణికిపోతుంటాడు, చెమటలతో తడిసిపోతాడు. ఏసీ లేకుండానే ఎందుకు వణుకుతున్నారని శైలేంద్రను అడుగుతాడు రంగా. కారులో ఏసీ ఎక్కువగా పెట్టుకొని వచ్చామని దేవయాని అబద్ధం ఆడుతుంది. ఇక దేవయాని శైలేంద్రలు శైలేంద్రలకు తాను తాను పరిచయం చేసుకుంటాడు రంగా. రీ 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 రిషి కాదు రా రా రంగా అని పరిచయం చేసుకుంటాడు. ఇంకా సరోజ ఇంట్లో నుంచి శైలేంద్ర దేవయాని వాయిస్లు వినిపించడం వస్తారకు అనుమానం వస్తుంది. ఈ వాయిస్ ఎక్కడో విన్నాని అంటూ వస్తారైతే అనుమానపడుతుంది. వాళ్ళైనా కా దేవయాని శైలేంద్రలేనా అనుకో తెలుసుకోవడానికి, కన్ఫర్మ్ చేసుకోవడానికి ఇంట్లోకి అయితే తొంగి చూస్తూ ఉంటుంది. ఈ రోజుతో ఇక్కడ ఎపిసోడ్ అయితే అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.